మన పన్నెండో భావం ఇతరుల వల్ల ఖర్చులు, ఇతరుల యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల దాంట్లో దీంట్లో పెట్టుబడి పెట్టడం. అతను ఏం చేశాడు, తన స్నేహితులు ఎవరో చెప్పారట, బుధుడు అంటే స్నేహితులు బంధువులు వాళ్ళు, ఇగో ఇందులో పెట్టు అందులో పెట్టండి డబ్బులు చెప్పగానే ఆయన అందులో ఇందులో డబ్బులు పెట్టేయడం, డబ్బులు పోగొట్టుకోవడం జరిగింది. నాకు ఎంతసేపు అర్ధాష్టమ శని వచ్చినప్పటి నుంచి నాకు ఈ కష్టాలు అంటాడు. వాళ్ళ యొక్క సలహాలు విని కరెక్ట్ పర్సన్స్ కాకుండా మన ఇబ్బంది పెట్టేవాళ్ళు, వాడు ఆల్రెడీ మునిగిపోయి ఉంటాడు, మన్ని కూడా ముంచేవాడు ఒకటి ఉంటాడు, వాడు మునిగిపోయి ఉంటాడు, మన్ని కూడా మునిగిపోయేటట్టు చేసేటటువంటి ఎవడో ఒకడు సలహా ఇవ్వటం, అలా డబ్బులు పోవడం జరుగుతుంది. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణాధిపతయ నమః, శ్రీమాత్రే నమః. శని త్రయోదశి మామూలు రోజు కాదండి, అద్భుతమైనటువంటి రోజు. శని భగవానుడు అంటే భూలోక న్యాయాధిపతి. భూలోకంలో మనం చేసేటటువంటి పాప పుణ్యకర్మలన్నింటినీ లెక్క చేస్తూ ఆయన యొక్క ఏలినాటి శని సమయంలో, అర్ధాష్టమ శని సమయంలో, అష్టమ శని సమయంలో ఇవన్నిటి విషయాల్ని మనం అనుభవించేటట్టు చేసి వాటి ద్వారా పాఠం నేర్పించి పైకి తీసుకొస్తాడు. నేను ఎన్నో వీడియోల్లో చెప్పాను, ఇప్పటికీ చెప్తున్నాను, ఎన్నోసార్లు చెప్పి చెప్పి అలసిపోయాను కూడా. ఏలినాటి శని వచ్చినప్పుడు మీకు మంచే జరుగుతుంది తప్ప చెడు జరగదు. అందరూ అంటారు నాకు ఏలినాటి శనిలో ఇబ్బంది వచ్చిందండి అని. ఇబ్బందులు మీకు రావడానికి వేరే ఇంకేదైనా ప్లానెటరీ పొజిషన్ కారణమై ఉండొచ్చు. ఎందుకంటే మీ వ్యక్తిగత జాతకంలో మీకు ఏదైనా చెడు దశ నడుస్తుంటుంది. ఆరు ఎనిమిది పన్నెండు భావాలకు సంబంధం ఉన్న దశ, దానివల్ల మీకు నష్టం వచ్చి ఉంటుంది. కానీ ఎంతసేపు ఎవరి దగ్గర మీరు వెళ్ళినా ఏలినాటి శని వల్లే మీకు ఈ కష్టం వస్తుంది అని లేనిపోని విషయాలన్నీ ఏలినాటి శని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని అని మీ పైన అనవసరంగా ఏదో ఒకటి చెప్పి పంపించాలి కదా అని కొందరు జ్యోతిష్కులు ఎంతసేపు ఏలినాటి శని, శని భగవానుడి వల్ల నీకు ఇబ్బంది ఉంది అని చెప్పేస్తున్నారు. ఇది చాలా తప్పండి. యాక్చువల్గా మీ వ్యక్తిగత జాతకాన్ని తీసుకొని చూడండి, ఏలినాటి శని సమయంలో, ఏలినాటి శని నడుస్తున్న సమయంలో కూడా మీరు చెక్ చేసి చూసుకోండి, మీ వ్యక్తిగత జాతకంలోనే నెగిటివ్ కాంబినేషన్ ఉండి ఆ సంబంధమైన దశలు నడుస్తూ ఉండగా జరుగుతుంది. ఒక ఆయన నాకు ఇలాగే జాతక పరిశీలన కోసం అపాయింట్మెంట్ తీసుకున్నాడు. చూస్తే ఏంటంటే, అయ్యా నాకు ఇట్లా నాది కర్కాటక లగ్నము, కర్కాటక రాశి, నాకు అష్టమంలో ఇప్పుడు కుంభంలో శని ఉన్నాడు కదా, అష్టమంలో శని ఉన్నాడు, నాకు చాలా కష్టాలు ఉన్నాయండి అంటున్నాడు. ఇక్కడ చెక్ చేసి చూస్తే అతనికి బుధ మహర్దశ నడుస్తుంది. బుధుడు కర్కాటక లగ్నానికి తృతీయ వ్యయాధిపతి, మూడో భావం అధిపతి, అలాగే వ్యయాధిపతి, ఖర్చుల కారకుడై ఉన్నాడు. మూడో భావం ఇతరుల వల్ల మనకు ఖర్చులు అవ్వటానికి ఇండికేట్ చేస్తుంది. మూడో భావం ఇతరులు ఖర్చులు, మన పన్నెండో భావం ఇతరుల వల్ల ఖర్చులు, ఇతరుల యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల దాంట్లో దీంట్లో పెట్టుబడి పెట్టడం. అతను ఏం చేశాడు, తన స్నేహితులు ఎవరో చెప్పారట, బుధుడు అంటే స్నేహితులు బంధువులు వాళ్ళు, ఇగో ఇందులో పెట్టు అందులో పెట్టండి డబ్బులు చెప్పగానే ఆయన అందులో ఇందులో డబ్బులు పెట్టేయడం, డబ్బులు పోగొట్టుకోవడం జరిగింది. నాకు ఎంతసేపు అర్ధాష్టమ శని వచ్చినప్పటి నుంచి నాకు ఈ కష్టాలు అంటాడు. అది సంబంధమే లేనటువంటి విషయం. అర్ధాష్టమ శని వల్ల అతనికి వచ్చినటువంటి విషయం చెడు అనేటటువంటిది ఏమీ జరగలేదు. తన జన్మ జాతకంలో పన్నెండో భావాధిపతి యొక్క దశ అంతర్దశలు నడుస్తున్నప్పుడు ఆటోమేటిక్గా డబ్బులు అనేవి మన చేతులారా మనమే, లేదా ఇంకొకళ్ళ ప్రోద్బలంతో వాళ్ళ యొక్క సలహాలు విని కరెక్ట్ పర్సన్స్ కాకుండా మన ఇబ్బంది పెట్టేవాళ్ళు, వాడు ఆల్రెడీ మునిగిపోయి ఉంటాడు, మన్ని కూడా ముంచేవాడు ఒకటి ఉంటాడు, వాడు మునిగిపోయి ఉంటాడు, మన్ని కూడా మునిగిపోయేటట్టు చేసేటటువంటి ఎవడో ఒకడు సలహా ఇవ్వటం, అలా డబ్బులు పోవడం జరుగుతుంది. సరే, ఇప్పుడు ఈ శని త్రయోదశి రోజున మనం ఏం చేయవచ్చు అంటే, మీరు భక్తి శ్రద్ధలతో ఏం చేసినా ఆయన సంతోషపడతాడండి. కానీ గ్లాసులు గ్లాసులు నువ్వులు తీసుకుపోయి పోసేసామా, యాంత్రికంగా పూజ చేసామా అన్నట్టు కాకుండా భక్తిగా శ్రద్ధగా పూజ చేయండి. అంటే శని భగవాను చూస్తే అమ్మో ముట్టుకుంటే ఏమైనా శని అంటుకుంటుందేమో అన్న భయంకరంగా భయపడిపోతుంటారు. ఆయన పరమేశ్వర స్వరూపంగా భావించండి. ఇప్పుడు ఈశ్వరుడికి ఎలాగైతే అభిషేకం చేస్తున్నప్పుడు ఎంతో అభిమానంతో, ప్రేమతో, భక్తితో చేస్తామో అదే భక్తి శ్రద్ధల్ని ఈ స్వామివారి మీద చూపించండి. నవగ్రహాలే మామూలు కావండి, నవగ్రహాలు అత్యంత శక్తి సంపన్నమైనటువంటివి. వాటి అనుగ్రహం మనకు కావాల్సింది. ఎందుకంటే చాలామంది అంటారు ఈ దేవతల్ని పూజ చేసుకుంటే చాలు నవగ్రహ అనుకూలత ఆటోమేటిక్గా వచ్చేస్తుందని. దేవతారాధన చేస్తే ఖచ్చితంగా వస్తుంది. కానీ మీ వ్యక్తిగత కర్మ ఏంటో తెలుసుకోవాలంటే మీ జన్మజాతకం తీసి చూడాలంటే, చూసినప్పుడు జన్మజాతకంలో ఈ దేవతలు వచ్చి కనబడరండి. జన్మజాతకంలో మీ యొక్క కర్మని, మీ యొక్క నెగిటివ్ థింగ్స్, పాజిటివ్ థింగ్స్ చూపించేటటువంటివి నవగ్రహాలు. ఈ నవగ్రహాలకు సంబంధించిన విషయంలో ముఖ్యంగా మీ యొక్క జాతక రీత్యా శని భగవానుడి యొక్క అనుగ్రహం కోసం మీరు శని త్రయోదశి రోజు పూజ చేసుకుంటారు. ఆ రోజు విశేషంగా ఏం చేయొచ్చు అంటే భక్తితో ఏది చేసినా స్వామి సంతోషపడతారు అని చెప్తున్నా. నువ్వుల నూనె పోయాలని లేదు, గ్లాసు నీళ్లు తీసుకుపోయి పోసినా ఆయన సంతోషపడతారు. కాకపోతే చేసే ఆ యొక్క అభిషేకం కానీ పూజ కానీ భక్తి శ్రద్ధతో చేయండి. ఏదో వెళ్ళాలి, నా కష్టం తొలగించేసుకోవాలి, వెళ్ళి నూనె పోసొస్తే నా కష్టం పోతుంది అనే ఉద్దేశంతో పోకండి. స్వామి నాకు మార్గం చూపిస్తారని ప్రేమతో భక్తితో వెళ్ళండి, ఖచ్చితంగా మీకు ఫలితం వస్తుంది. అది నేను చెప్పేది. స్వామి అంటేనే భూలోక న్యాయాధిపతి కాబట్టి ఆయన దగ్గర పోయి నీళ్లు పోసొచ్చి నూనె పోసొచ్చి నమస్కారం చేసి అన్నీ చేసేసి వచ్చి మళ్ళీ నేను తప్పులు చేయడం మొదలు పెడతానంటే అది తప్పు కదా. ఇప్పుడు నేను స్వామి పూజ చేసేస్తాను ఆయన చూసుకుంటాడు లేని తప్పులు చేయడం కాదు. ఈ క్షణం నుంచి ఎప్పుడైతే అభిషేక పూజలు చేసుకొని వచ్చారో ఈ క్షణం నుంచి ధర్మంగా బ్రతకడానికి ప్రయత్నం చేయండి. ఎటువంటి మిస్టేక్స్ చేయకుండా ఉండండి. శని భగవానుడు డిసిప్లిన్కి కారకుడు. ఆయన యొక్క చెడు ప్రభావం ఉన్నప్పుడు నీకు బద్ధకం అనేటటువంటిది నీ మీద ఆవహించుకొని కూర్చొని నిన్ను ఎటు పనికి రాకుండా చేసేస్తుంది. ఎవడైనా డబ్బు ఇచ్చేవాడు కూడా, నాన్న నువ్వు ఇప్పుడు వస్తే నీ డబ్బులు నీకు ఇచ్చేస్తా అని ఫోన్ చేస్తే, సార్ అంకుల్ కొంచెం నేను ఇప్పుడు రాలేను సాయంత్రం వస్తానంటే ఆ డబ్బు వాడు ఖర్చు పెట్టేస్తాడు వీడు సాయంత్రం వెళ్ళేసరికి. ఇట్లాంటి సిచ్యువేషన్స్ వస్తాయన్నమాట. సో ఈ బద్ధకాన్ని విడిచిపెట్టాలి. శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలంటే బద్ధకాన్ని విడిచిపెట్టేయండి. అలాగే చెప్పులు లేకుండా నడవటం చేస్తే శని గ్రహ అనుకూలత వస్తుంది.
అది ఎక్కడ నడవగలుగుతాం మనం? కాలినడకన దేవతా క్షేత్ర దర్శనం చేసుకోవచ్చు, లేదంటే ప్రదక్షిణగా తిరుగుతుంటాం చూసారా, గిరి ప్రదక్షిణ, అలాగే ప్రదక్షిణ చేస్తాం చూసారా, దాంట్లో మనకి శని భగవానుడి యొక్క అనుగ్రహం వస్తుంది. పేదలు ఉంటారు కదా, నిరుపేదలు, వాళ్ళకి ఏమైనా సహాయం శని త్రయోదశి రోజు చేయండి. పోయి స్వామివారికి అభిషేకమే కాకుండా మీరు చేయగలిగింది ఏంటి, శని త్రయోదశి రోజు పేదవాళ్ళకి ఏమైనా పెట్టండి, కష్టంలో ఉన్న వాళ్ళకి ఆదుకోండి, అద్భుతమైనటువంటి ఫలితం ఇస్తాడు శని భగవానుడి యొక్క విశేషమైన రోజుల్లో ముఖ్యంగా శనివారం కానీ శని త్రయోదశి రోజు కానీ ప్రతినిత్యం పొద్దున్నే లేవగానే మీ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనం తీసుకుంటే మీరు ఎక్కడో శని భగవానుడి చుట్టూ పోయి ప్రదక్షిణ చేయకర్లే, మీ ఇంట్లోనే మీకు శని భగవానుడి అనుగ్రహం వచ్చేస్తుంది. ఎప్పుడూ డిసిప్లిన్డ్గా ఉండడం, బద్ధకం ఆవహించినట్టుగా ఉండకుండా ఎప్పుడూ బద్ధకాన్ని విడిచిపెట్టి మీ జీవితంలో మీరు ముందు ముందుకు వెళ్తూ ఉంటే శని భగవానుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహంతో అలా దూసుకుంటూ వెళ్ళిపోతారు. మీ గ్రాఫ్ ఇలా లేస్తూనే ఉంటుంది. ఇది నిజం, నేను పాటించి చెప్తున్నాను, నా జీవితంలో నేను పాటించి ఆ ఫలితాన్ని పొంది మీకు తెలియజేస్తున్నాను. ఓకేనా? ఇలా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. శని భగవానుడిని భక్తితో పూజ చేయండి. ఇప్పుడు పోయి ఆయన పూజ చేసి వచ్చేసి బట్టల మీద స్నానం చేసేసి బట్టలు వదిలేసేయాలి, అక్కడతో శని వదిలిపోతుంది. అలాంటివి చేయకండి దయచేసి. అంటే ఆయన్ని అంత నెగిటివ్గా చూస్తున్నారు మీరు, నెగిటివ్గా చూడకండి. శని భగవానుడిని ప్రేమగా పూజ చేయండి. ప్రదక్షిణ చేసినాక కాళ్ళు కడుక్కోవాలి. ఎక్కడి నుంచి కాళ్ళు కడుక్కోవాలనేటటువంటి ఆచారం ఎక్కడి నుంచి దాపరించింది మనకి? వద్దిపర్తి పద్మాకర్ స్వామివారు ఆయన ఉన్నారు కదా, మహాత్ముడు, ప్రవచనకర్త, ఆయన కూడా చెప్పారు. నేను చెప్తున్నాను, ఈయనకి ఈ పిల్లోడికి ఏం తెలిసి ఉంటుందో లేదో కాదు, వద్దిపర్తి పద్మాకర్ గారు ఉన్నారు మహానుభావులు, ఆయన చెప్పారు ఆయన ప్రవచనాలు, నవగ్రహ ప్రదక్షిణ చేసినాక కాళ్ళు కడుక్కోకూడదు. ఎందుకు కడుక్కోకూడదు? కడుక్కుంటే ఫలితం పోతుంది. ఓకేనా? ఎవరో ఏదో చెప్తారండి. ఇప్పుడు ఆంజనేయ స్వామి వారి పాదాలు పోయి నమస్కరించకూడదు, అక్కడ శని ఉంటాడు, శని చుట్టుకుంటారు. ఆంజనేయ స్వామి వారి పాదాలను నమస్కరిస్తేనే, ఆంజనేయ స్వామి వారి పాదాల దగ్గర నుంచి సింధూరాన్ని బొట్టుగా ధరిస్తేనే మీకు ఉన్నటువంటి శని బాధలు తొలగిపోతాయి. ఉద్యోగం రావాలా, శని భగవానుడి యొక్క అనుగ్రహం కోసం ప్రయత్నం చేస్తూ హనుమత్ పాదాల దగ్గర నుంచి సింధూరాన్ని బొట్టు పెట్టుకోండి. అతి కొంతకాలంలో స్వామి ఉద్యోగం రావడానికి మీకు అవకాశాలు వచ్చేటట్టు చేస్తాడు. ఇది నిజం, నేను చెప్పి చేయించాను, నేను ఆల్రెడీ, ఫలితం వచ్చింది. మన ప్రయత్నం మనం చేస్తూ మనకి ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా మనం ఇలా చేస్తే అద్భుతాలు సృ సృష్టించవచ్చు మనం. ఓకేనా? సరేనా? ఇలా పూజ చేసుకొని మంచి ఫలితాలు పొందండి. శ్రీమాత్రే నమః.